మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ లైవ్ని వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు కొద్దిసేపు మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. చిన్న ప్రార్థన చేసుకుని, శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్న మా మంచి యేసయ్య, మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ మంచి విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ లైవ్లో ఎందరైతే ఏకీభవించి నీ మాటలు వింటున్నారో వారందరినీ ప్రభు పేరట దీవించండి. కృంగి ఉన్న కన్నీళ్లతో, వేదనతో, దుఃఖముతో బాధపడుతున్న వారిని మీరు ఓదార్చండి, బలపరచండి. ఎన్నో కుటుంబాలునైనా తమ బాధను, కన్నీళ్లను ఎవరికీ చెప్పుకోలేక తమలో తామే నలిగిపోతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది తమ బాధను చెప్పుకోలేక తమలోనే కృంగిపోతూ, కలవరపడుతూ, చింతిస్తూ బాధపడుతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అయితే ప్రభువా, అలాంటి తరుణములో నిన్ను ఎలా ఘనపరచాలి, నేను ఎలా స్తుతించాలో కొద్దిసేపు మేము దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుని చూడగా నాతో, మాతో, మా అందరితో మాట్లాడమని యేసు ఘననామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇక సమయంలో కొద్దిసేపు తడువు చేయకుండా ఒక 15-20 నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన అంశం ఏమిటంటే, ప్రభువును ఎలా ఘనపరచాలి, దేవుణ్ణి ఎలా ఘనపరచాలి. నేటి ప్రస్తుత దినాలలో ప్రతి మనిషి ఎదుటి వ్యక్తిని పొగడటం తెలుసు, ఘనపరచడం తెలుసు, హెచ్చించటము తెలుసు. కానీ దేవుణ్ణి ఎప్పుడైతే నీవు ఘనపరచటం నేర్చుకుంటావో ప్రభు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. దాంట్లో ఈ పాట ఉంటుంది చూడండి. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారము పొందుదురు. ఎప్పుడైతే మనము దేవుణ్ణి ఘనపరుస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. కానీ మనము మనుషులను ఘనపరచడం నేర్చుకున్నాం. మనుషులకు ఘనత, ప్రతి మనిషి కోరుకునేది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా నాకు ఘనత కావాలి. నీవు దేవుని బిడ్డగా, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఒక మూడు మాటలు నీ జీవితంలో మర్చిపోవద్దు. బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. దేవుణ్ణి ఎవరైతే తృణీకరిస్తారో, దేవుణ్ణి ఎవరైతే లెక్క చేయరో, దేవునికి ఎవరైతే భయపడరో, ఎవరైతే దేవునికి లోబడరో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించరో వారిని నేను తృణీకరిస్తాను అంటున్నాడు. నన్ను ఎవరైతే ఘనపరుస్తారో వారిని నేను ఘనపరతును, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుదురు. ఆమేన్. ఎప్పుడైతే దేవుణ్ణి నీవు తృణీకరిస్తావు, దేవుని మాటను ఎప్పుడైతే లెక్క చేయవో, దేవుని యొక్క వాక్యానికి ఎప్పుడైతే లోబడవో, వాక్యానుసారమైన జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు జీవించవో, అప్పుడు దేవుడు నిన్ను కూడా పట్టించుకోడు. చాలాసార్లు నువ్వు అంటూ ఉంటావు, నేను పడుతున్న బాధ, కష్టము, కన్నీళ్ళు దేవునికి ఏమి తెలుసండి? దేవుణ్ణి ఏ రోజైనా ప్రేమించావా, ఆరాధించావా, స్తుతించావా, వాక్యానికి లోబడ్డావా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించావా? ఈరోజు నీకు కష్టము రాగానే, బాధ రాగానే, బలహీనత రాగానే దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావు, సనుగుతున్నావు, గొనుగుతున్నావు. ఇది ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆలోచన చేద్దాం. బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అంటున్నాడు దేవుడు. ఆషామాషిగా అక్కడ లేఖన భాగంలో వాక్యంలో వ్రాయబడలేదండి. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తావో, దేవుని స్తుతించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, వాక్యానికి లోబడటం ద్వారా, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించటం ఎప్పుడైతే నీ దైనందిన జీవితంలో, భక్తి జీవితంలో అలవరుచుకుంటావో, తప్పకుండా ప్రభువు నిన్ను దీవించబోతున్నాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అంటున్నాడు. నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరించెదను అంటున్నాడు.
దేవుని లెక్క చేయకుండా నీకు ఇష్టం వచ్చినట్టు దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ, దేవుడు నిన్ను హెచ్చరించినా, ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు దేవుని యొక్క వాక్యం ద్వారా నిన్ను మందలించినా దేవుని వాక్యాన్ని వినకుండా తృణీకరిస్తున్నావేమో. దేవుని వాక్యాన్ని లెక్క చేయకుండా నీ ఇష్టానుసారంగా దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ పాపపు తలంపులతో, చెడు తలంపులతో నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను హెచ్చిస్తాడా, ఆశీర్వదిస్తాడా? ఒకసారి ఆలోచన చేద్దాం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు దేవుడు. అయితే దేవుని ఎలా ఘనపరచాలి మనం? మూడు మాటలు. మొదటి మాట మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. దేవుని ఎలా మనం ఘనపరచగలం? దేవుని నామాన్ని ఎలా మనం హెచ్చించగలం? ఒకసారి చూద్దామా? మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అనే మాట వ్రాయబడి ఉంది. అంటే మొట్టమొదటిగా ప్రభువును మనం ఎలా ఘనపరచగలం? మొదటి మాట సత్క్రియల ద్వారా. నీలో సత్క్రియ లేకుండా నీవెన్ని మంచి పనులు చేసినా, ఎన్ని దాన ధర్మ కార్యాలు చేసినా ఉపయోగం లేదు. నీ ప్రవర్తన సరిగా లేకుండా, నీ మాట తీరు సరిగా లేకుండా, నీ భక్తి సరిగా లేకుండా, నీ ప్రార్థన సరిగా లేకుండా, ఇదిగో నేను ఫలాని 100 మందికి బట్టలు పంచానండి, 100 మందికి భోజనాలు పెట్టానండి, ఇది ఎవడు నిన్ను అడుగుతున్నాడు? దేవుని నువ్వు ఎలా ఘనపరచగలవు అంటే నీ సత్క్రియల ద్వారా. నువ్వెన్ని మంచి పనులు చేసుకుని గొప్పలు చెప్పుకున్న ఉపయోగం లేదు. దేవుడు నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలి, హెచ్చించాలి అంటే ప్రభువును ఘనపరచాలి. ఎలా ఘనపరచగలం? సత్క్రియలు చేయుట ద్వారా దేవుణ్ణి మనము ఘనపరచగలము. అప్పుడు మహిమ ఎవరికి వస్తుందంట? దేవునికి వస్తుంది. దేవునికి మహిమ వస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. తృణీకరించబడిన చోట, తక్కువ చేయబడిన చోట, హేళన చేయబడుచున్న చోట, నీ బంధువుల ఎదుట, నీ స్నేహితుల ఎదుట, నీ అన్నదమ్ముల ఎదుట, అక్క చెల్లెల ఎదుట దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు ఈ రాత్రి వేళ. ఆమేన్. సత్క్రియలు చేయుట ద్వారా.
ప్రభువును మనం ఘనపరచగలమండి. క్రైస్తవుడిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా దేవుని ఎలా ఘనపరచాలి అంటే సత్క్రియల ద్వారా దేవుని మొట్టమొదటిగా మనం ఘనపరచాలి. రెండవదిగా దేవుని మనం ఎలా ఘనపరచగలము అంటే 69వ కీర్తన 30వ చరణాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 69వ కీర్తన 30వ చరణం. కీర్తనలతోనూ నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. దేవుని ఎలా ఘనపరచగలము అంటే పాటలు పాడటం ద్వారా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా దేవుణ్ణి మనం ఘనపరచగలం. నీ దైనందిన జీవితంలో ఈరోజు మంచి జరగలేదని, మేలు చేయలేదని దేవుని స్తుతించడం ఆపేసాం, దేవునికి కృతజ్ఞతలు చెప్పడం ఆపేసాం, దేవుని ఆరాధించడం ఆపేసాం, దేవుని అడుగుజాడలో నడవటం ఆపేసాం. ఎప్పుడైతే నీవు దేవుని స్తుతించగలుగుతావో, కృతజ్ఞతలు చెప్పగలుగుతావో, అప్పుడు ప్రభు నీవు ఘనపరిచిన వ్యక్తి అవుతావు. దేవుని స్తుతించాలి అండి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇక్కట్లు వచ్చినా, శోధనలు వచ్చినా, శ్రమల గుండా నువ్వు వెళుతున్నా, కన్నీళ్ళ గుండా నువ్వు వెళుతున్నా, ఇబ్బందుల గుండా వెళుతున్నా, విపత్కరమైన పరిస్థితులు నీ జీవితంలో అనుమతించబడినా నీవేం చేయాలంటే దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. హృదయపూర్వకంగా దేవుని స్తుతించాలండి. ప్రభుని మనం ఎలా ఘనపరచగలం? మొదటిగా మన సత్క్రియల ద్వారా దేవుని ఘనపరచాలి. రెండవదిగా నీవు సత్క్రియల ద్వారా దేవుని ఘనపరిస్తే పరలోకమందున్న తండ్రి నిన్ను బట్టి సంతోషిస్తాడు. అప్పుడు మహిమ ఆయనకు వస్తుంది, దీవెన నీ మీదకి వస్తుంది. రెండవదిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలంట. దేవుని నామమును స్తుతించాలి. యోబుకు ఉదాహరణ తీసుకోవచ్చండి. యోబు తన జీవితంలో దేవుని ఎంత స్తుతించాడండి, మనసారా స్తుతించాడు. యెహోవా ఇచ్చెను, యెహోవానే తీసుకున్నాడు. దేవుడు ఎప్పుడు మేలే చేయాలా, నష్టం చేయకూడదా? శ్రమను అనుమతించకూడదా? ఈరోజు క్రైస్తవుడా, విశ్వాసి, శ్రమల గుండా వెళుతూ దేవుని ప్రశ్నిస్తూ ఆత్మీయ జీవితంలో పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, కృంగిన స్థితిలో ఉన్నావేమో, దుఃఖములో ఉన్నావేమో, వేదనలో ఉన్నావేమో, ఇకనైనా నీవు దేవుని స్తుతిస్తావా? దేవుని ఘనపరుస్తావా? ప్రభు తప్పకుండా నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన మేలు చేయబోతున్నాడు ఈ రాత్రి వేళ. ఒక్కసారి 50వ కీర్తన 14 నుంచి 15 వచనాలు ఒకసారి చదువుకుందాం. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ఆపద కలిగినప్పుడు దేవునికి మొరపెట్టు, ఆయన నిన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు. తప్పించడం ద్వారా నీవు దేవుని మహిమపరుస్తావు. ఆపద కలిగినప్పుడు నీ ఆపదను చూసి కృంగిపోతున్నావు, నీ శ్రమను చూసి కన్నీళ్ళతో ఉన్నావు, నీ బాధను చూసి కృంగిపోతున్నావు, నీ వ్యాధిని చూసి కృంగిపోతున్నావు. నీ వ్యాధి ఏదైనా, నీ రోగము ఏదైనా, నీ బలహీనత ఏదైనా, నీ కష్టము ఏదైనా దేవునికి మొరపెడతావా? ఆయన నిన్ను విడిపించబోతున్నాడు, తప్పించబోతున్నాడు, రక్షించబోతున్నాడు, కాపాడబోతున్నాడు. ఆమేన్. ఆపద సంభవించిన రోజున దేవుని సన్నిధికి వెళ్ళి నీవు మొరపెట్టాలి, ప్రార్థించాలి, దేవునికి కృతజ్ఞతలు చెబితే ప్రభు నిన్ను దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చివరిగా 56వ కీర్తన 12 నుంచి 13 వచనాలను ఒకసారి చదువుకుందాం. దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను. దేవుని స్తుతించాలండి, అంతే. మరణము నుండి నీవు తప్పించావు గనుక నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు అక్కడ దావీదు. ఇలాగున మనం దేవుని ఘనపరచాలి. మూడవ మాట చెప్పిన మాటలు ముగిస్తాను. ప్రభువును మనం ఎలా ఘనపరచాలి? మొదటిగా సత్క్రియలు చేయుట ద్వారా, రెండవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా, మూడవదిగా దేవుని ఎలా మనం ఘనపరచగలము అంటే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనములో అద్భుతమైన మాట ఉంటుంది. ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. 3వ అధ్యాయము 9వ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచాలి. దేవుని ఎలా ఘనపరచగలము అంటే నిన్ను నీవు దేవునికి సంపూర్ణంగా ఇచ్చి వేసుకోవాలండి. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును ఇచ్చి దేవుని ఘనపరచాలి. దేవుని ఎప్పుడైతే నువ్వు ఘనపరుస్తావో ఏది నీకు తక్కువ చేయడు. ఏది ప్రభువు నీ జీవితంలో ఎప్పటికీ ఎన్నటికీ కూడా తక్కువ చేయడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా మందిరంలో ఆహారముండునట్లు 10వ భాగమును దేవుని సన్నిధికి తీసుకుని రమ్మని సెలవిస్తుంది. అయితే దేవుని సేవకు మనము ఏమి అర్పించాలి అంటే మనల్ని మనము పూర్తిగా ఇచ్చి వేసుకోవాలి దేవునికి.
సజీవ యాగముగా. అప్పుడు నీవు దేవుని గౌరవించినట్టు మన జీవితాల్లో సంపూర్ణ ఆశీర్వాదము ఉంటుందండి. నీవు దేవుణ్ణి ఘనపరచాలి. దేవుని ఎప్పుడు ఘనపరుస్తావు అంటే దేవుని ప్రేమించకుండా ఘనపరచలేవు. దేవుని ప్రేమించకుండా దేవునికి మనం ఏమి ఇవ్వలేం. నిన్ను నీవు ఇచ్చి వేసుకోవాలండి. నీ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. సంపూర్ణంగా నిన్ను నీవు దేవునికి ఎప్పుడైతే ఇచ్చి వేసుకుంటావో అప్పుడు నీవు దేవుని ఘనపరుస్తావు. నీ అవసరత వచ్చినప్పుడు దేవుని యొద్దకు వెళ్ళి దేవుని సహాయాన్ని పొందుకుంటున్నావు, మేలు పొందుతున్నావు, స్వస్థత పొందుతున్నావు. మేలు పొందిన తర్వాత దేవునికి దూరం అవుతున్నావు. శ్రమల గుండా, కష్టాల గుండా, ఇబ్బందుల గుండా నువ్వు వెళుతున్నావు. కానీ సొలొమోను జ్ఞాని అద్భుతంగా అక్కడ అంటాడు కదా, 3వ అధ్యాయం 9వ వచనం అంటాడు కదా, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను నీవు ఘనపరిస్తే అప్పుడు నీ కొట్టలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము వస్తుందంట. ఆమేన్. పొరలి పారును అని వ్రాయబడింది అక్కడ. నీ కొట్లలో ధాన్యమును దేవుడు సమృద్ధిగా నివ్వాలి. ఈ రాత్రి వేళ నీ ఇంటిలో సమృద్ధి లేదని బాధపడుతున్నావు, సంతోషము లేదని బాధపడుతున్నావు, కన్నీళ్ళ గుండా వెళుతున్నావు, దుఃఖము గుండా వెళుతున్నావు. అయ్యో నేను ఎంత ప్రయాసపడ్డా, ఎంత కష్టపడ్డా, నా జీవితంలో సంతోషమే లేదండి, ఇంకా అప్పులే మిగిలి ఉన్నాయి, ఇంకా బాధలే మిగిలి ఉన్నాయి, ఇంకా ఇబ్బందులే మిగిలి ఉన్నాయి అని నువ్వు బాధపడుతున్నావు. నీ రాబడి అంతటిలో నీవేం చేయాలంటే ప్రథమ ఫలమును దేవునికిచ్చి ఎప్పుడైతే నీవు ఘనపరుస్తావో ఆయన నిన్ను ఘనపరచబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఆమేన్. ఆయన నిన్ను ఘనపరచాలి, దేవుడు నిన్ను హెచ్చించాలి, దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అంటే ఈ మూడు పనులు. ప్రభువును ఎలా ఘనపరచాలి? మొదటిగా సత్క్రియలు చేయుట ద్వారా, రెండవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా, మూడవదిగా దేవునికి ఇచ్చుట ద్వారా. సత్హృదయముతో నువ్వు ఎప్పుడైతే ధారాళముగా దేవుని పని కొరకు ఎప్పుడైతే నువ్వు ఇస్తావో తప్పకుండా ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడి కొద్ది మాటలు నీ హృదయంలో స్థిరపరచి దీవించునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు. ఈ రాత్రి వేళ ప్రభువా, నీ దాసుని నిలబెట్టుకొని స్పష్టంగా నీ వాక్కు ద్వారా మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. ప్రభువును ఎలా ఘనపరచాలి అంటే, ఒకటి మేము సత్క్రియలు చేయుట ద్వారా, నిన్ను స్తుతించుట ద్వారా, ఇదిగో ప్రథమ ఫలమును నీకు ఇచ్చుట ద్వారా.
నిన్ను ఘనపరచగలమని నీ వాక్కు ద్వారా మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. ప్రకటించబడిన ప్రతి మాట ప్రతి బిడ్డ హృదయంలో స్థిరపరచండి. నేడు కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక ఎంతో మంది బాధపడుతున్నారు నైనా, మరి కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును, సమృద్ధిని, క్షేమమును కలుగు చేయమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.